మంచిగా ఉంది.
హనుమాన్ బాగుందా?
ఆ,
గ్రాఫిక్స్
బాగున్నాయి అన్ని.
సాంగ్స్ కానీ బాగున్నాయా?
బాగుంది, ఇంట్రెస్ట్ పెట్టి చూసిన.
క్లైమాక్స్ ఎలా ఉంది?
బాగుంది.
లాస్ట్ ఫైట్ బాగుందా?
బాగుంది, Super, Extraordinary.
super. Extraordinary.
బాబులకే బాబు ప్రశాంత్ బాబు బ్రో, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి బ్రో. ఎవరెవరినో తీసుకొస్తారు. బా- బాలీవుడ్ ఏంటి బ్రో, బాలీవుడ్
Hanuman box office
box office షేకే బ్రో. గుంటూరు కారం పక్కకు జరుగుతుంది బ్రో.
family audience.
Encourage చేయండి బ్రో. పెద్ద పెద్ద వాళ్ళని ఎందుకు బ్రో, చిన్న వాళ్ళని రానివ్వండి బ్రో. ఇలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇస్తే ఇండస్ట్రీ కూడా బాగుపడుతుంది. ఉండాలి బ్రో గుంటూరు కారం కంటే. నిజం బ్రో, teja sajja గారు కూడా బాగా చేశారు బ్రో. టిఎఫ్ఐ బాగుండాలి.
Hanuman cinema చూసావా?
cinema
చాలా బాగుంది.
హనుమాన్ ఎలా ఉన్నాడు?
మంచిగా.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
సూపర్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెద్దయినా
చాలా బాగుంది. నేను హనుమంతుని భక్తులు, మా చిన్నప్పటి నుండి హనుమంతుని భక్తులమే. అనుకోకుండా సినిమాకి వచ్చిన డైరెక్టర్ గారు మంచిగా తీశారు. ఇక నాకు చూశారా, అందులో సాటర్డే మేము థియేటర్కి వచ్చినాము. ఈ సినిమా హండ్రెడ్ డేస్ తప్పకుండా నడుస్తాం. అందులో నా మన్మళ్ళు, మన్మరాలు అందరూ, కూతురు అంతా, నా అల్లుడు అందరితో అనుకోకుండా నేను ఈ సినిమాకి వచ్చిన.
ఫ్యామిలీ అంతా
ఈ సినిమా చాలా బాగుంది. హండ్రెడ్ డేస్ నడుస్తుంది. డైరెక్షన్ చాలా బాగుంది. అందరూ మంచిగా యాక్టింగ్ చేశారు.
సీన్స్ ఎలా ఉన్నాయి?
చాలా భయంకర మంచిగా ఉంది. చాలా బాగుంది.
బాగుంది.
చాలా సూపర్, చూడవలసిందే.
ఈ సంక్రాంతికి మంచి సినిమా, ఫ్యామిలీ ఆడియన్స్.
ఆ, తప్పకుండా హండ్రెడ్ డేస్ ఆడుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. నేను థర్టీ ఇయర్స్ తర్వాత సినిమా చూసిన.
పోయిన తర్వాత
ఆ, నేను సినిమాకి ఇంట్రెస్ట్ లేదు. జై హనుమాన్ అంటే మా అమ్మాయి చెప్తే నేను ఊరికి వచ్చిన. అది చాలా బాగుంది.
మనం పెట్టే డబ్బులకి హ్యాపీనా?
హ్యాపీ హ్యాపీ. మళ్ళీ ఒకసారి కూడా చూడవచ్చు దీనికి.
మళ్ళీ ఒకసారి చూడొచ్చు.
చూడు, తప్పకుండా చూడవచ్చు. జై హనుమాన్.
ఓకే, పార్ట్ టూ కోసం వెయిటింగ్
మామూలుగా లేదు. వెయిటింగ్ అన్న టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఉందంట కదా, వెయిటింగ్ అన్న బాగా.
ఓకే, మీకు ఎలా అనిపించింది సార్?
జై హనుమాన్.
చెప్పు బ్రో, ఎలా ఉంది?
మా కోతి మహారాజా అన్న గెలిచేసిండు.
హిట్ కొట్టాడా?
Hit hit super hit bro, blockbuster.
Super hit, సినిమాకే హైలైట్.
Highlight అంటే హైలైట్.
Bro cinema.
Friends, Hanuman cinema అయితే సూపర్ హిట్, బంపర్ హిట్ కొనసాగుతుంది చూడండి. థియేటర్ అసలు టికెట్లు అయితే ఏం లేవన్నమాట, మొత్తం ఫుల్ అయిపోయినాయి, టికెట్లు దొరకట్లేదు. ఓన్లీ యాభై రూపాయల టికెట్లు మాత్రమే ఉన్నాయన్నమాట. చూడండి, హనుమాన్ వీకెండ్ కావడంతో, అందులోనూ హనుమాన్ సినిమా సూపర్ హిట్ టాక్ రావడంతో మొత్తం పబ్లిక్ అంతా కూడా సినిమాకు పోటెత్తారు. చూడండి ఒకసారి చూడండి, మొత్తం సప్తగిరి థియేటర్ అనమాట, ఆర్టీసీ క్రాస్ లో చూడండి. సో చాలా మంది వచ్చి అయితే వెనక్కి వెళ్ళిపోయారు అనమాట, టికెట్లు దొరక్క. ఓన్లీ యాభై రూపాయల టికెట్లు మాత్రం నేల టికెట్లు ఉన్నాయన్నమాట. చూడండి ఒకసారి పబ్లిక్ ఎలా వచ్చారో చూడండి. సో ఇదే అనమాట ఈ సంక్రాంతికి మన హనుమాన్ బ్లాక్ బాస్టర్.